ఓం నమ శివాయ. చూడండి, మీకు ఏదైతే చిదంబర రహస్యము అని మీతో చెప్పానో అది అందరికీ వ్యాప్తి చెందాలి, అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను వీడియో చేసి చెప్పడం జరిగింది. వీడియోల్లో ఎంతమంది స్పందిస్తారో అది ఆలస్యం కావచ్చు అని చెప్పి ఇక్కడ నేను ప్రింట్అవుట్ తీసి ఇక్కడ అతికించడం జరిగిందండి. ఇలా చూడండి, ముందుగా ఇది చదువుతాను. ఓం నమ శివాయ. చిదంబర రహస్యము. 108 temples including Chidambaram Natarajaswamy temple apologise Lord Shiva for considering him as destroyer and invite to arrive in pleasant form through daily sankalpa. Daily సంకల్పం చేసి 108 రోజులు పరమేశ్వరునికి అపాలజీ అడుగుతూ, క్షమాపణ అడుగుతూ ప్లెజెంట్ రూపంలో రావాలి అని చెప్పి ఇందులో రాశాను. By doing this we can achieve లోక కళ్యాణం within a short period. No more diseases rise. World War 3 will be stopped. Nature become pleasant. All natural calamities get stopped. Moreover, every individual get relieved from their karma. The message passed to Chidambara Natarajaswamy temple. Whole responsible for this message taken by Mata Sivajyoti, messenger of Lord Shiva. That is me. నేను నా గురించే చెప్పాను. ఇక ఇండివిజువల్స్ ఏం చేయాలి అనేది ఇందులో చెప్పాను. ఓం నమ శివాయ. చిదంబర రహస్యము. To overcome all problems of your life and achieve your each and every goal, chant the below sentences 5 times for 108 days and share it to 108 persons directly or through social media. Sentences ఏంటి అని ఇప్పుడు చదువుతాను. Lord Shiva is not the destroyer. Lord Shiva is the protector. I surrender myself to Lord Shiva. I invite you to come in pleasant form and clear every problem in my life as well as the world. Note ఏంటంటే ఇక్కడ ఈ 108 డేస్ దీక్ష పూని మనం చెయ్యాలి అని చెప్పాను కదా. అలా చేసినప్పుడు భగవంతునికి సంబంధించిన దీక్ష కాబట్టి దాంట్లో రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయేమో అనే సందేహం అందరికీ ఉంటుంది. అదే నోట్ ఇక్కడ రాశాను. 108 days no restrictions for anything. Non veg తినొచ్చా, కొంతమంది ఇంకా అలవాట్లు ఉంటాయి, వాటిని చెయ్యొచ్చా చేయకూడదా అనే సందేహం ఉంటుంది. అలాంటి ఎటువంటి సందేహం లేకుండా, మరి రోజు తల స్నానం చేయాలా, ఇలాంటి సందేహాలు మనకు కలుగుతూ ఉంటాయి. అదేమీ అవసరం లేదు. రోజు మనం ఎలా అయితే ఉంటామో అలాగే ఉంటూ ఈ సంకల్పం చెప్పడం ఒక్కటే ప్రధానము. ఆ సంకల్పం ఏంటనేది ఇంకొకసారి చదువుతాను. Lord Shiva is not the destroyer, అంటే పరమేశ్వరుడు విధ్వంసకారకుడు కాదు, వినాశకారకుడు కాదు. Lord Shiva is the protector. శివుడు చాలా దయామయుడు, మనందరినీ రక్షించేవాడు శివుడు. I surrender myself to Lord Shiva. నేను ఆ ఈశ్వరునికి శరణాగతి పొందుతున్నాను. I invite you to come in pleasant form. నేను ఈశ్వర, నేను నిన్ను ప్రశాంతమైన శాంత స్వరూపముగా నిన్ను చూడాలనుకుంటున్నాను. అలాగే నువ్వు భూమికి రావాలి, వచ్చి మా లైఫ్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడమే కాకుండా ప్రపంచంలో మేము నివసిస్తున్న ఈ ప్రపంచంలోని అన్ని సమస్యలకి పరిష్కారం నువ్వే చూపించాలి ఈశ్వర అని చెప్పి అది రాయడం జరిగింది. గుడికి వచ్చిన భక్తులు దాన్ని చూస్తే గనుక ఫోటో తీసుకుని ఇది చేయొచ్చు అనేలాగా నేను పెట్టాను. మీరు కావాలంటే ఇలా చేయండి. ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒకటే కదా, మన జీవితాలు బాగుండాలి, మనమున్న సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలని అందరూ కోరుకుంటారు. కాబట్టి ఇది ఖచ్చితంగా చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా ఇది పర్సనల్గా కావాలి, ఈ షీట్ కావాలి అని అనుకుంటే అడగచ్చు, నేను ప్రొవైడ్ చేస్తాను మీకు. అంటే సాఫ్ట్ కాపీ పంపిస్తాను, మీరు దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేకపోతే జస్ట్ రాసుకోవచ్చు. మీరు ఇప్పుడు వీడియోని అలా పాస్ చేసి రాసుకుని రెగ్యులర్గా దీన్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా? Thank you so much అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మీరు నేను కూడా ఉండాలి. లోకాం సమస్తాం సుఖినో భవంతు, లోక కళ్యాణమస్తు.